ఎప్పుడు మనిషి నాలుగు కోరుకోవాలంటండి. ఇవి ప్రతివాడు కోరుకోవచ్చు. ఇవి ధార్మికమైన కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు నాలుగు ఉన్నాయి. ఒకటి మొట్టమొదటిది ఆరోగ్యం. ఇది ప్రతివాడు కోరుకోవచ్చు. అందుకే నాకేం కోరికలు లేవండి, పెద్ద కబుర్లు, ఏం కోరికలు లేవట. ముప్పూట్ల భోజనం దొరుకుతుంది కనుక నేను ఎప్పుడు అన్నం గురించి ఆలోచించరండి అన్నాడు. ముప్పూట్ల టేబుల్ మీదకి వచ్చేస్తుంది, అందుకు నువ్వు ఆలోచించాం. కానీ అవి నీ కోరికలు కాకపోయినా అవసరాలు, అవి లేకపోతే ఏవీ లేవు. కానీ మొదటి సంపద ఏమిటి? ఆరోగ్యం. రెండవ సంపద ఐశ్వర్యం, చాలా అవసరం. ధనం, హెల్త్ అండ్ వెల్త్, ఈ రెండు చాలా ప్రధానం. ధనం లేకపోతే అసలు జీవితం ఉండదు, చాలా అవసరమే ధనం. అలాగని అవసరంకి పనికొస్తూ నిలబెట్టే ధనం మాత్రం మహాలక్ష్మి. కానీ అవసరాన్ని మించిపోయి దుర్మార్గంతో కూడి మోహంతో, పేరాసతో, వెంపర్లాటతో పరిగెత్తే ధనం మాత్రం పిశాచమే, తెలుసుకుంటాడు. కనుకనే రాముడి దగ్గరున్న సీతమ్మ మహాలక్ష్మి రావణుడు ఎత్తుకొచ్చే కాళరాత్రి అని తెలుసుకోండి. హనుమంతుడు అంటాడు, ఇదిగో నీ పాలిటి కాళరాత్రి సుమా సీతమ్మ అన్నాడు ఇక్కడ. మరి సీతమ్మ అంటే మహాలక్ష్మి కదా అంటే మాకు అన్నాడు హనుమంతుడు. మా అందరికీ ఆవిడ మహాలక్ష్మి. ఎందుకు? మేము ధర్మబద్ధంగా ఉన్నాం, అమ్మా అని కొలుచుకుంటున్నాం కాబట్టి ఆవిడ మాకు మహాలక్ష్మి. నువ్వు ధర్మరహితంగా ప్రవర్తిస్తున్నావు, ఆ తల్లిపై దుష్టబుద్ధితో ఉన్నావు కనుక నీ పాలిటి కాళరాత్రి. చూసారా? మరి ఒకే సీతమ్మ రావణుడి కాళరాత్రి, హనుమంతుడికి, విభీషణుడికి, మిగిలిన వారందరికీ మహాలక్ష్మి అయింది. అంటే ధర్మమున్న వారికి తల్లి ధనలక్ష్మి, ధర్మం లేని వారికి ఆ ధనలక్ష్మి కాళరాత్రి అవుతుంది, తెలుసుకోండి ఇక్కడ. కనుక ధనలక్ష్మి స్వరూపం తెలుసుకోవాలి ఇక్కడ. ఎంత అద్భుతంగా చెప్పాడు. అందుకు మొదటి నుండి, చిన్నప్పటి నుండి పిల్లలకి పాఠం బాగా నేర్పితే అవినీతి అనేది సమాజంలోంచి సంపూర్ణంగా తొలగించగలం. ఇది చాలా ప్రధానం. మనం ధనం నేర్పే టెక్నిక్స్ నేర్పుతున్నాం పిల్లలకి, డబ్బు సంపాదించడానికి కావలసిన చదువులు నేర్పుతున్నామే తప్ప వాడు బ్రతుకు బాగుపడడానికి కావలసిన ధర్మాన్ని ఇవ్వట్లేదు. కనుక ధన లక్ష్మి బదులుగా ధన పిశాచి వస్తుంది. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు ఈ సంపదలన్నీ అమరూపములుగా దర్శించడం అనే విధానం ఇంద్రుడు మనకి ఇక్కడ బోధిస్తున్నాడు. ఇవన్నీ పరిశీలిస్తే మన చుట్టూ మహాలక్ష్మి ఎంత కళకళలాడుతూ కనబడుతోందో తెలిసి తృప్తిగా భావిస్తాం. ఈ ప్రవచనం విని ఇంటికి వెళితే వచ్చారా రండి అని ఆవిడ పలకరిస్తే ఆవిడ లక్ష్మి కనబడుతుంది. నాన్న అని పిల్లలు పిలిస్తే వాళ్ళలో మహాలక్ష్మి కనబడుతుంది, మిత్రుల్లో మహాలక్ష్మి కనబడుతుంది, నీ ఇంట్లో మహాలక్ష్మి కనబడుతుంది. అంతటా జగన్మాతను చూడగలిగేటువంటి యోగం ఈ స్తోత్రం వల్ల రావాలంటే ఇక్కడ నీకు ఆనందం కలిగించి నిన్ను పోషించి నిన్ను ఆధారమై నిలబడే ప్రతి దాంట్లోనూ శక్తిని దర్శించు. ఆ శక్తి పరమేశ్వరుని యొక్క చిచ్చక్తిని దర్శించు. ఇది క్రమక్రమంగా సర్వం బ్రహ్మమయం జగత్ అనేటువంటి జ్ఞానస్వరూపంలో పరిణమించాలి. అందుకే వీటి వ్యాఖ్యానం ఈ కోణంతో పరిశీలిస్తే దారాహ పుత్రాహ తథా ఆగారం సుహృద్ధాన్య ధనాదికం భవత్యేతన్ మహాభాగే నిత్యం త్వద్వీక్షణాన్ రుణాం. ఇవన్నీ నీ చూపు ఎవరిపై సోకుతుందో వాళ్ళకి ఇవన్నీ నిత్యము లభిస్తాయి. అంటే అమ్మవారి కటాక్షానికి ఎవరు పాత్రులవుతారో వాళ్ళకి ఇవన్నీ లభిస్తాయి. అమ్మ చూస్తే చాలండి ఇవి లభిస్తాయి. అమ్మగాని చూడకుండా పెడమొహం పెట్టిందనుకోండి ఇవేవి లభించవు. కానీ అమ్మ మనపై సుముఖంగా ఉండాలి తప్ప విముఖంగా ఉండకూడదు. అంటే పరాన్ముఖురాలు కాకూడదు, అభిముఖురాలు కావాలి. అభిముఖం అంటే మన వైపు చూడడం, పరాన్ముఖం అంటే మనకి మన నుంచి వీపు తిప్పడం. ఇది తెలుసుకోండి, వీపు తిప్పితే మిగిలేదంతా చీకటే. ఆవిడ చూపు పడాలండి ఇక్కడ. అందుకో తల్లి, నువ్వు ఎవరిని చూస్తావో వాళ్ళకి ఇవన్నీ లభిస్తాయి. అంతేకాదు, అమ్మ చూపు పడితే వచ్చే ఐశ్వర్యాలు ఏమిటో తర్వాత చెప్తున్నాడు. ఎందుకు ఎన్ని చెప్పాం? ఆరోగ్యం, ఐశ్వర్యం. మూడవది అపకీర్తి లేకుండా ఉండడం. ఇది చాలా ప్రధానమండి. సృష్టిలో ఒక్కొక్కప్పుడు దరిద్రమైనా భరించచ్చు కానీ అపకీర్తిని భరించలేము. మన గురించి చెడుగా అవమానకరంగా ఉంటూ ఉంటే చితికినట్లయి ఇల్లు దాటి బయటికి రాలేము, అవునా లేదా? సమాజంలో ఉనికి కష్టమవుతుంది. ఒక్కొక్కప్పుడు ఆరోగ్యం కంటే, సంపద కంటే కూడాను అపకీర్తి లేకుండా ఉండడమే మంచిది అనిపిస్తుంది, అవునా లేదా? కనుక మూడవది ఏంటి? అపకీర్తి లేకుండా ఉండడం. సత్కీర్తి రావడం మాట అటుంచి అపకీర్తి లేకుండా ఉండాలండి కనీసం. కనుక మూడవది ఏమిటి? సత్కీర్తి లేదా అపకీర్తి లేకుండా ఉండడం. ఇక నాలుగవది ఏంటంటే శత్రుబాధ లేకుండా ఉండడం. చాలా ప్రధానమైన అంశం. ఉంటూ ఉంటారు శత్రువులు లోకంలో, ప్రతివాడికి శత్రువు ఉంటూ ఉంటాడండి, లేనివాడు ఎవడూ లేదు. అవునండి నాకు చాలామంది అంటూ ఉంటారు అని ప్రతివాడు అంటాడు, కానీ వాడు ఇంకెవరికి శత్రువు వాడికి తెలియదు. కానీ శత్రుబాధ అంటే అనేవాళ్ళు ఉంటూ ఉంటారు, దానికేముంది. కానీ వాళ్ళ నుంచి పీడ రాకూడదు. అంటే వాళ్ళ నుంచి భయం, నిన్ను చూడు ఏం చేస్తానో అని హింస కానీ, వాడిని మరొక రకంగా వంచించి దెబ్బతీయడం కానీ శత్రువుల నుంచి రాకూడదు. ఇది గమనించుకోవాలండి ఇక్కడ. అందుకే శత్రుపీడ లేకుండా ఉండడం. ఈ నాలుగు ఉంటే జీవితం హాయిగా ఉంటుంది, అవునా లేదో? కొంచెం.